Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారిని బాబుమోహన్ గారు కలిశారు. ఎందుకు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మాజీ మంత్రి బాబుమోహన్ ఆదివారం ఎన్టీఆర్ భవన్కు వచ్చి తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు కలిశారు. దీంతో తెలుగుదేశం పార్టీలో చేరుతారని జోరుగా ప్రచారం అయితే సాగుతుంది. అయితే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు వరకు కూడా ఆయన బీజేపీలో ఉన్నారు. ఆ తర్వాత రాజీనామా చేసి ప్రజాశాంతి పార్టీ అంటే కేఏపాల్ పార్టీలో కూడా చేరినప్పుడు కూడా అక్కడ కూడా ఏమనలేకపోయారు. గత కొంతకాలంగా రాజకీయాలకు దూరంగా ఉంటున్నటువంటి బాబుమోహన్ గారు తాజాగా చంద్రబాబు నాయుడు గారిని కలవడం ఒక చర్చనీయాంశంగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. ఎన్టీఆర్ భవన్లో ఆదివారం సాయంత్రం పార్టీ నేతలతో తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు సమావేశారు. తెలంగాణలో పార్టీ బలోపేతానికి సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అనుసరించాల్సినటువంటి వ్యూహాలపైన కూడా చర్చించారు. పార్టీ సభ్యత్వ నమోదు పైన కూడా దృష్టి సారించాలని కూడా నాయకులను కూడా ఆదేశించారు. పనితీరు బాగున్న వారికే ప్రాధాన్యత, అలాగే పార్టీలో ప్రాధాన్యత ఇవ్వాలని కూడా నిర్ణయించారు. ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి అన్ని కమిటీలు కూడా ఆ అధినేత రద్దు చేశారని కూడా చెప్పుకోవచ్చు. ఇక కొత్తగా మళ్ళీ అన్ని కమిటీలను ఏర్పాటు చేసుకుంటూ సభ్యత్వాన్ని, పార్టీని బలోపేతం చేసి తెలంగాణలో కూడా పూర్వవైభవం తేవాలనేసి ఒక దిశగా కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు ఒక్కసారిగా బాబుమోహన్ గారు కలవడంతో గతంలో కూడా టీడీపీలోనే ఆయన కొనసాగారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత మన బీఆర్ఎస్, ఆ తర్వాత బీజేపీ, తర్వాత ప్రజాశాంతి పార్టీ, ఇప్పుడు మళ్ళీ టీడీపీలో చేరతారని కూడా జోరుగా ప్రచారం సాగుతుంది. ఎందుకు ఏమనేది కూడా దీనికి సంబంధించి ఆయన చేరతారా లేదా అనే దానికి సంబంధించి కూడా మరి కొన్ని రోజులు మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కనుక చంద్రబాబు నాయుడు గారి అభిమానులు అయితే, లేదా బాబుమోహన్ గారి అభిమానులు అయితే, అలా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు అయితే దానికి సంబంధించి మరిన్ని వీడియోలు కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.